రైట్, breaking news అయితే చూస్తున్నాం. జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసభాసగా మారింది. అక్రమ లేఅవుట్లపై కౌన్సిలర్ మనోహర్ నిలదీశాడు. మున్సిపల్ చైర్మన్ పోడియం ముందు నిరసనకు దిగారు. కౌన్సిల్ హాల్లో నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ వైసీపీ కౌన్సిలర్లు నినాదాలతో కౌన్సిల్ దద్దరిల్లింది. జగ్గయ్యపేట ఎమ్మెల్యే చొరవతో గొడవ సద్దుమణిగింది.
మున్సిపల్ కమిషనర్ గారు సైన్ చేసి ఇచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీవో వచ్చింది. కాదు సార్, మా హామీ మీరు ప్రధానమంత్రి మర్చిపోయారు, మీరు అన్ని అడిగి మర్చిపోయారు, అన్ని చేశారు.
గతంలో ఎప్పుడూ లేదు. ఇది మరి శాసనసభ్యులు వారు
కేవలం ఆ పొలం రేటు మీదే తక్కువ రేటుకే ప్లాట్ రిజిస్ట్రేషన్ లేకుండా మనం వచ్చి మీరే రేటు వేయలేదు కరెక్ట్.
జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. అక్రమ లేఅవుట్లపై కౌన్సిలర్ మనోహర్ నిలదీశాడు. మున్సిపల్ చైర్మన్ పోడియం ముందు నిరసనకు దిగారు. కౌన్సిల్ హాల్లో నేలపై కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ వైసీపీ కౌన్సిలర్లు నినాదాలతో కౌన్సిల్ దద్దరిల్లింది. జగ్గయ్యపేట ఎమ్మెల్యే చొరవతో గొడవ సద్దుమణిగింది.
కావున పట్టణ పరిధిలో గల అనధికార లేఅవుట్ల వల్ల పురపాలక సంఘం ఎటువంటి ఆర్థిక నష్టం జరగకుండా నియమ నిబంధనల ప్రకారం
రాము రాము మాట చెప్తా. జస్ట్ క్లారిఫికేషన్. రాము కూర్చో చెప్తా. రాము నేను చెప్పాను
స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలి. కూర్చోండి సార్, దయచేసి మీరు కూర్చోండి. మాకు మీరు రాతపూర్వకంగా రాసేవాళ్ళు వెళ్ళిపోతారు.
అనాథరైన లేఅవుట్ ఇష్యూ మీద.
ఎల్పీ నెంబర్ అయితే గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ, గజం మార్కెట్ వాల్యూ ఎక్కువ కాకుండా కేవలం ఆ పొలం రేటు మీదే తక్కువ రేటుకే.
కాళేశ్వరం విచారణ ముగింపు దశకు చేరింది. మరో 6 రోజుల్లో ఎంక్వైరీ ముగియనుంది. త్వరలో గత ప్రభుత్వ పెద్దలను విచారణకు పిలిచే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎన్డీఎస్ఏ విజిలెన్స్ రిపోర్ట్ వచ్చాక ప్రాజెక్టు వ్యూహకర్తలను కూడా ఎంక్వైరీ చేయనున్నారు. రిపోర్ట్స్ కోసం ఎన్డీఎస్ఏ విజిలెన్స్ అధికారులకు లేఖ రాశారు.
రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రాజు అందిస్తారు. రాజు, మరి కాళేశ్వరం విచారణకు సంబంధించి ముగింపు దశకు చేరినట్టుగా తెలుస్తుంది. మరో 6 రోజుల్లో అయితే ఎంక్వైరీ ముగియనున్నట్టుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి రాజు?
అమూల్య, కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఆ పథకంలోని 3 బ్యారేజీలు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, ఈ 3 బ్యారేజీల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ జస్టిస్ పిసి ఘోష్ తో కూడినటువంటి కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ విచారణ ఇప్పటికే పలు దఫాలుగా కూడా విచారణ చేస్తూ వచ్చింది. తాజాగా ఈ యొక్క విచారణ ఈ నెలాఖరుతో ముగుస్తుండటంతో ఈ నెలాఖరు తర్వాత అప్పటి ప్రభుత్వ పెద్దలను ఈ యొక్క కమిషన్ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి పిసి ఘోష్ శనివారం కోల్కతా నుంచి హైదరాబాద్ కు చేరుకోవడం జరిగింది. హైదరాబాద్ కు చేరుకున్న తర్వాత తాగునీటి పారుదల శాఖ అధికారులను కూడా కలవడం జరిగింది. దీనికి సంబంధించి అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ విధమైనటువంటి ఈ యొక్క కమిషన్ కు నివేదిక సంబంధించి కావచ్చు, ఇతర వివరాలు కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా మళ్ళీ పునఃప్రారంభం కావడం జరిగింది. ఈ నెలాఖరుతో గడువు ముగుస్తుండడంతో వచ్చే నెలలో ముఖ్యంగా ఈ ఏప్రిల్ నెలలో అప్పటి ప్రభుత్వ పెద్దలు kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకా ఇతర ప్రభుత్వ పెద్దలను ఈ యొక్క బహిరంగ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అయితే ఏ నెల అంటే ఏ తేదీలలో వాళ్ళని పిలుస్తారని చెప్పేసి ఇంకా తేదీలు అయితే ఖరారు కాలేదు. కానీ ఖచ్చితంగా వాళ్ళని పిలుస్తారు అనేది మాత్రం మనకు ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం అయితే తెలుస్తా ఉంది. అయితే బహిరంగ విచారణకే పిలవాలని చెప్పేసి కూడా కమిషన్ కూడా ఒక నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రస్తుతం సంబంధించినటువంటి ఏదైతే ఈ బ్యూరోక్రాట్స్ కావచ్చు, అప్పటి అధికారులను కావచ్చు, ఇంజనీర్లను కావచ్చు, అదేవిధంగా ఇతర ఏదైతే ప్రాజెక్టు కట్టినటువంటి నిర్మాణ సంస్థల ప్రముఖులను కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఇప్పటికే కమిషన్ విచారించడం జరిగింది. అఫిడవిట్లను కూడా తీసుకోవడం జరిగింది. ఆ అఫిడవిట్ల ఆధారంగా కొంతమందిని క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర ఏదైతే సమాచారం అయితే తీసుకోవడం జరిగింది, వారు ఇచ్చిన సమాచారం ఏదైతే ఉందో ఆ వాళ్ళందరూ కూడా దాదాపు చాలా మంది అధికారులు, బ్యూరోక్రాట్స్ అందరూ కూడా అప్పటి ప్రభుత్వ పెద్దల మౌఖిక ఆదేశాలతోనే సో మేము ముందుకు వెళ్ళామని చెప్పి కూడా చెప్పడంతో ఖచ్చితంగా అప్పటి ప్రభుత్వ పెద్దలను విచారణకు పిలిచే అవకాశమే ఎక్కువగా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కాబట్టి ఈ 6 రోజుల తర్వాత ఇప్పటికే ప్రభుత్వ పెద్దలను, అప్పటి ప్రభుత్వ పెద్దలను పిలవాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. మరొక వైపు ఎన్డీఎస్ఏ నివేదికను కూడా కావాలని చెప్పేసి ఇప్పటికే ఈ పీసీ ఘోష్ కమిషన్ ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరినట్టుగా కూడా తెలుస్తోంది. ఎన్డీఎస్ఏ నివేదిక వచ్చాక ఆ నివేదికతో పాటు ఇప్పటికే ఎవరినైతే విచారించారో ఆ విచారణలో వాళ్ళు చెప్పినటువంటి అంశాలను కూడా అప్పటి ప్రభుత్వ పెద్దలను అవన్నీ కూడా క్రోడీకరించి వారి దగ్గర నుంచి కూడా ప్రశ్నల ద్వారా సమాధానాలు రాబట్టే అవకాశం కనిపిస్తా ఉంది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక కూడా అందించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right, thanks for the updates Raju.
రైట్, బీఆర్ఎస్ అధినేత kcr ఒకప్పుడు నకిలీ కరెన్సీ, నకిలీ పాస్పోర్ట్ రాకెట్లో పాల్గొన్నాడని ట్విట్టర్ ద్వారా గుర్తు చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అప్పట్లో దీనిపై కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారు. ఇప్పుడు kcr పై మౌనంగా ఉండడానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య అవగాహన ఒప్పందంలో భాగమేనా అని బండి ప్రశ్నించారు. kcr చరిత్రను, ఆయన చుట్టూ ఉన్న చెంచాలను అడగండి అంటూ ట్వీట్ చేశారు. నిజమైన నాయకులకు వాస్తవాలు తెలుసన్నారు. బీఆర్ఎస్ అధినేత kcr ఒకప్పుడు నకిలీ కరెన్సీ, నకిలీ పాస్పోర్ట్ రాకెట్లో పాల్గొన్నాడని ట్విట్టర్ ద్వారా గుర్తు చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అప్పట్లో దీనిపై కాంగ్రెస్ నాయకులు నిరసన తెలిపారన్నారు. ఇప్పుడు kcr పై మౌనంగా ఉండటానికి బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య అవగాహన ఒప్పందంలో భాగమేనా అని బండి ప్రశ్నించారు. kcr చరిత్రను, ఆయన చుట్టూ ఉన్న చెంచాలను అడగండి అంటూ ట్వీట్ చేశారు. నిజమైన నాయకులకు వాస్తవాలు తెలుసన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల అరెస్టులను ఖండిస్తున్నామన్నారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. అరెస్ట్ చేసిన వారిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేయడమే వారు చేసిన నేరమా అని ప్రశ్నించారు. వందల సంఖ్యలో పోలీసులు మోహరించి బలవంతంగా వాహనాల్లో ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలించడం దుర్మార్గమన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు దక్కుతున్న గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ చేసిన నయవంచనపై ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారన్నారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ఫారెస్ట్ ఆఫీసును మున్సిపల్ అధికారులు సీజ్ చేశారు. 8 ఏళ్లుగా అటవీ శాఖ అధికారులు మున్సిపల్ ట్యాక్స్ చెల్లించలేదు. దీంతో ఫారెస్ట్ కార్యాలయానికి తాళాలు వేశారు మున్సిపాలిటీ అధికారులు. నోటీసులు ఇచ్చినా స్పందించలేదంటున్నారు అధికారులు. బకాయి పడ్డ 3.34 లక్షలు చెల్లించాలని ఆదేశించారు.
5 నిమిషాలు ఆగమని వెంకట వేసుకోమంటున్నాడా? లాగేసుకోమంటున్నాడా? ఎందుకంటే ఆఫ్ లాగేస్తాం కాబట్టి ఏమైనా ఇబ్బంది లేకుండా నేను ఏది మూవబుల్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఉంటాయి రెండు ప్రాపర్టీస్ అంటే రెండు దానిలోనే ఉంది. మీరు సంతకాలు పెట్టరా?
ఇద్దరు పంచుల సమక్షంలో ఇద్దరు.
సంతకాలు పెట్టరా? మేము సామాన్లు తీసుకుపోతున్నాం, ఒక్కటి చెప్పండి. ఈరోజు మన ఫారెస్ట్కి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా గత కొద్ది సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించినందున వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత రెడ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. పలుమార్లు వచ్చి కట్టడం జరిగింది. అయినా సరే వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు కూడా కడతాము, కొంచెం సమయం కావాలని కూడా వెయిట్ చేశాము. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు కట్టడానికి అంత ఆసక్తి చూపించలేదు. కాబట్టి ఆ విధిలో భాగంగా ప్రస్తుతానికి ఈ యొక్క ఆఫీస్కి లాక్లు వేయడం జరిగింది. సుమారుగా 3,70,000 దాకా వీళ్ళు బ్యాలెన్స్ ఉన్నారు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీళ్ళని చెల్లించమని చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు స్పందించలేనందున మేము ఈ యొక్క చర్యకు తీసుకోవాల్సి వచ్చింది.
దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. బ్యాంకింగ్, IT stocks లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు వరుసగా 6 ట్రేడింగ్ స్టేషన్లోనూ లాభాలు ట్రేడ్ అయ్యాయి. సెన్సెక్స్ 1078 పాయింట్ల లాభంతో ముగిసింది. ఇక నిఫ్టీ 307 పాయింట్లు లాభపడింది. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలతో ముగిశాయి. బ్యాంకింగ్, IT stocks లో కొనుగోళ్ల మద్దతుతో సూచీలు వరుసగా 6 ట్రేడింగ్ సెషన్స్ లోనూ లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. సెన్సెక్స్ 1078 పాయింట్ల లాభంతో ముగిసింది. ఇక నిఫ్టీ 307 పాయింట్లు లాభపడింది. ఇక నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ పరిధిలోని దగదర్తిలో సాగునీటి కాల్వ పనుల విషయంలో వివాదం నెలకొంది. డిఆర్ కెనాల్ పనులు ప్రారంభం కావడంతో దిగువ ప్రాంతాలకు చెందిన 20 గ్రామాలకు రెండో పంటకు సాగునీరు అందుతుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ దగదర్తికి చెందిన టీడీపీ నేత సుబ్బనాయుడు కెనాల్ పనులను అడ్డుకున్నారు. కెనాల్ పనులను అడ్డుకోవడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతామని రైతులు తెలిపారు. కేవలం రాజకీయ కక్షతో పనులు అడ్డుకుంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్న రైతులతో మా ప్రతినిధి Charitra Kumar face to face.
సాధారణంగా ఏదన్నా కాలువ ఆధునీకరణ జరుగుతుంటే నాయకులు అనే వాళ్ళు హర్షిస్తారు. కానీ ఇక్కడ ఒక డిఫరెంట్ మాడ్యూల్ మనం చూస్తున్నాం. ఏదైతే బ్రిటిష్ కాలం నాటి దగదర్తి రాచర్లపాడు కాలువ ఆధునీకరణ పనులైతే ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి నేత అడ్డుకోవడం, ఏదైతే 12 గ్రామాలకి నీరు రావాల్సినటువంటి రైతులు ఈరోజు కాలువ మీదకి వచ్చి ధర్నా చేయడం, ఈ వింత ఘటన అయితే ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి అయితే ఉందనే చెప్పాలి. కానీ ఈ రెండు వర్గాలు కూడా ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పరిస్థితి ఉండడం మరొక వింత ఘటన. ఈరోజు అసలు రైతులు ఏమనుకుంటున్నారు, ఈ దగదర్తి రాచర్లపాడు కాలువకు సంబంధించి ఎప్పుడు ఈ ఆయకట్టు పుట్టింది, ఇక్కడ రైతుల కోరిక ఏంటనేది ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. ఈరోజు దగదర్తి రాచర్లపాడు కాలువ ఆధునీకరణ పనుల యొక్క ఆవశ్యకత ఏంటి, ఈరోజు ఎవరు దీని ప్రమేయం ఎందుకని దీని వెనక ఇంత బ్యాక్గ్రౌండ్ గొడవ జరుగుతుంది, మీరు అందరూ కూడా కాలువ మీదకి రావాల్సినటువంటి పని ఎందుకు వచ్చింది?
దాదాపు మా పెద్దవాళ్ళ అంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి ఈ కాలువ పుట్టింది, ఆయకట్టు ఇది పుట్టింది. డిఆర్ ఛానల్ అంటే దగదర్తి రాచర్లపాడు దీని పేరు. దీని ఆయకట్టు గ్రామాలు తురుమెర్ల, దగదర్తి, ధర్మవరం, తడకలూరు, చోటపుత్తేడు, ఓచుండపాలెం, కౌరుగుంట, సున్నబట్టి, బట్రకాగులు, రాచర్లపాడు, మోపూరు, ఆమలూరు. ఇది డిఆర్ ఛానల్ సార్. దీని కింద మళ్ళీ ఇంకో కాలువ ఉంది, డిఎం ఛానల్, దీనిలో భాగం అది. ఆ డిఎం ఛానల్ కింద దాదాపు ఒక 10 గ్రామాలు ఉన్నాయి. అంటే నారాయణపురం, దామవరం, ముంగమూరు కావచ్చు, అనంతవరం, ఈ గ్రామాలు కొంత బోగోలు మండలం కింద కూడా కొన్ని గ్రామాలు ఈ ఆయకట్టు కింద పోర్దలు వాళ్ళకు ఉన్నాయి. అయితే ఈ డిఎం ఛానల్ అనేది దాదాపు పాపం వాళ్ళకి కాలువ పుట్టిందే కానీ వాళ్ళకి ఇంతవరకు ఆ కాలువ పారి నీళ్లు బారింది ఏం లేదు. అఫీషియల్గా వాళ్ళకి మనం అయితే నీళ్ళు ఇవ్వాల. అదే 2014 తెలుగుదేశం గవర్నమెంట్లో ఆనాడు chandrababu గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో వేదా రవిచంద్ర గారి నాయకత్వంలో డిఎం ఛానల్కి 40 కోట్ల వర్కులు ఆ రోజు మంజూరు అయినాయి. లైనింగ్ జరిగింది. ఆ లైనింగ్ ఏంటంటే కొంతవరకు మన గవర్నమెంట్లో పనులు కూడా స్పీడ్గా చేశారు. చేసిన తర్వాత మళ్ళీ యాదృచ్ఛికంగా వైసీపీ ప్రభుత్వం రావటం, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవడం జరిగింది. 2018లో ఈ డిఆర్ ఛానల్కి మళ్ళీ లైనింగు, ఈ బ్రిడ్జిలు రిపేర్లు, ఈ గోడల గిళ్ళు అన్నీ కూడా శాంక్షన్ అయితే ఆ సంవత్సరం మన గవర్నమెంట్లో కొంత పనులు జరిగిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మళ్ళీ క్యాన్సిల్ చేసి 2020లో దీన్ని మళ్ళీ రీటెండర్ పిలిచారు. 30 కోట్ల వరకు జరిగింది. రీటెండర్ పిలిచారు. పిలిస్తే వైసీపీ గవర్నమెంట్లో ఈ రీటెండర్లు పిలిచారనే కానీ ఏం పని జరగల. ఏంటంటే వాళ్ళు ప్రతి సంవత్సరం 1 కిలోమీటర్, ఒక అర కిలోమీటర్ పనులు చేసుకునేది, ఆగిపోయేది, ఇట్లా కొనసాగుతా వస్తుంది. మేము రైతులు పోయి ఏమయ్యా మీరు ప్రతి సంవత్సరం కాల పనులు చేయకుండా ఆపేస్తున్నారు, ఏంది పరిస్థితి అంటే అయ్యా మాకు బిల్లులు సకాలంలో రావట్లేదు, దానివల్ల మాకు డబ్బులు లేవు, మేము చేయలేకపోతున్నాం అని చెప్పి వాళ్ళు ఇట్లా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఈరోజు వాళ్ళు అంటున్నారు అంటే అవతల రెండో పంటకి నీరు అందియాలి, రెండో పంట గొంతు కోస్తున్నారు, ఇది ఖచ్చితంగా ఇది కుట్ర చేస్తున్నారు, రైతులు గొంతు కోస్తున్నారు అంటున్నారు. దీని పట్ల ఈ గ్రామ రైతులుగా మీరేం చెప్పదలుచు?
రెండో పంటకి గొంతు కోసేది అవన్నీ ఏం కాదు. ఇప్పుడు ఇది 5 సంవత్సరాల నాడు 30 కోట్లతో వస్తే గ్రాంటు ఇప్పుడు పోతుంది. పోతే మనం ఇంకా ఇంత గ్రాంట్ తెచ్చి వీళ్ళకి మంచి చేయలేమన్న ఒక ఉద్దేశంతో వైసీపీ పరిపాలనలో కూడా చేయలేని పని ఈరోజు మన ఎమ్మెల్యే వచ్చిన పాట ఆ కాంట్రాక్టర్కి ఒక భరోసా ఇచ్చి నేనున్నాను, మీకు బిల్లు రాకపోయినా నేను అమౌంట్ కొంత పెట్టుకుంటాను అని ఆయనకి ఒక భరోసా ఇచ్చి ఈ రైతులందరికీ న్యాయం చేయాలని ఆయన భావిస్తున్నాడు తప్పితే ఈ కాలువ చేస్తే ఆయనకేదో పంట 100 ఎకరాలు 1000 ఎకరాలకో పోలా అనే స్వార్థ ఇదితో కాదు ఆయన చేసే పని.
ఇప్పుడు ఏదైతే ఈరోజు 12 గ్రామాలకు సంబంధించి కాదు, అలాగే బోగోలు ఏదైతే కావలి రూరల్ మండలాలకు కూడా నీళ్లు వెళ్ళేటటువంటి డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ పనులు అడుగడుగున అయితే అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. దీని పట్ల ఈ ప్రాంత వాసులుగా మీరు ఎలా దీని గురించి స్పందిస్తున్నారు?
ఈ డిఆర్ ఛానల్ నిద్రలేస్తే డిఆర్ ఛానల్ గురించే మాడుతుండ్రు ఈ మధ్య వారం రోజుల నుంచి. మన ఎమ్మెల్యే గారు ముందు చూపుతూ డిఆర్ ఛానల్ అభివృద్ధి అయితేనే అది ఎటో ఆల్రెడీ జరుగుతుంది వర్క్. ఇది ఒక క్రాప్ తప్పనిసరిగా ఆపుకోవాల్సింది, ఈ రోజు కాదు ఏ రోజైనా ఆపుకోవాల్సిందే. అదే ఒక సంవత్సరం కష్టపడితే దీర్ఘకాలికంగా 14 కిలోమీటర్లు ఉండేది. మేము ఉండే చిన్న దగ్గర హెడ్ క్వార్టర్ తప్పితే ఆ తర్వాత చిన్న సన్నకారు రైతులు ఉండే గ్రామాలు తిలకలూరు, చొడపుత్తేడు, వసనపల్లి, బట్టకాకుల దాకా, ఇటుపోతే ముంగమూరు దాకా రెండు కాలువలు అభివృద్ధి కావాలంటే ఈ నీళ్ళ డిఎం కాలువ పోవాలి. అందువల్ల ఎమ్మెల్యే గారు ముందు చూపుతూ ఆలోచించే ఒక సంవత్సరం రైతులు కష్టపడి సహకరిస్తే, అంత కొంచెం రైతులు సహకరిస్తే బ్రహ్మాండంగా దీర్ఘకాలికంగా శాశ్వతంగా పనిచేస్తున్న పనిది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన పని అంతా 3.5 కిలోమీటర్ లైనింగ్ ఇప్పుడు 1.5 కిలోమీటర్ అయింది, ఇంకో 2 కిలోమీటర్లు. ఈ అపోహలు కూడా మానండి. ఎట్లాంటి కొరవ చేయాల్సిన పని కూడా మన తురిమెల హెడ్లో ఆ పక్క ఈ పక్క చెంపలు కట్టాలి హెడ్లోనే. ఆ నుంచి లైనింగ్ కొంత రావాలా, చివరిలో కొంత లైనింగ్ రావాలా. 2 కిలోమీటర్ లైనింగ్ ఇంకా పని ఉంది. అదేవిధంగా సైఫులు 2, బ్రిడ్జీలు 2 ఉన్నాయి. ఇవన్నీ పనులు పూర్తి చేస్తేనే డిఆర్ ఛానల్ ఫుల్గా వస్తాయి వాటర్. అప్పుడు డిఎం ఛానల్కి పోవాలా. ఆ డిఎం ఛానల్ బాగుపడాలన్నా, డిఆర్ ఛానల్ రైతులు బాగుపడాలన్నా ఇది ప్రధానమైన పని.
ఏదైతే డిఎం ఛానల్, డిఆర్ ఛానల్కి సంబంధించి వందలాది మంది రైతులు అలాగే పదుల సంఖ్యలో గ్రామాలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ డిఆర్ ఛానల్ పూర్తిగా అభివృద్ధి చెందితేనే డిఎం ఛానల్కి నీళ్ళు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఏదైతే దగదర్తి, బోగోలు, కావలి రూరల్ మండలాల్లోని థైలాండ్ గ్రామాలకు కూడా అంటే చిట్ట చివరి ఆయకట్టుకు కూడా నీరు అందాలంటే ఇప్పుడు ఏదైతే ఈ సీజన్లోనే వర్కులు చేయడానికి వీలవుతుంది. ఇది కానీ దాటితే మళ్ళీ కూడా ఎప్పుడైనా సరే ఇలాంటి సీజన్లో వర్కులు చేయాల్సి ఉంటుంది. ఈ నిధులు కానీ వెనక్కి వెళ్తే మరొక 5 సంవత్సరాలు కూడా రైతుల గోష్ట ఖచ్చితంగా కూడా తగులుద్దంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా సరే అనాంచితమైనటువంటి నిరసనలు, ధర్నాలు మానాలంటూ కూడా రైతులు హితవు పలుకుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ భరత్తో చరిత్ర కుమార్, Raj News, దగదర్తి, రాచర్లపాడు కాలువ నుండి.
రైట్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో యాంకర్ శ్యామల విచారణ ముగిసింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోటింగ్ కేసులో ఆమెను 3 గంటలకు పైగా పోలీసులు విచారించారు. ఆమెపై ప్రశ్నల వర్షం కురిపించారు పంజాగుట్ట పోలీసులు. ప్రమోటింగ్ కు సంబంధించి లావాదేవీలపై ఆరా తీసినట్టు సమాచారం. శ్యామల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసినట్టుగా తెలుస్తోంది.
కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అనఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకు.
ఇక తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని యాంకర్ శ్యామల ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించగా అరెస్ట్ చేయొద్దని న్యాయస్థానం ఆదేశించింది. అయితే విచారణకు సహకరించాలని శ్యామలకు హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలోనే యాంకర్ శ్యామల విచారణకు హాజరయ్యారు.
అందరూ చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు, విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. డెఫినెట్గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరూ తీర్చలేనిది. ఇక ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా చెప్తున్నాను.
శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో నిర్వహించే కళ్యాణానికి వినియోగించే గోటి తలంబ్రాలు అందించే కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లా వాసులు చేపట్టారు. కళ్యాణ వేడుకలో తలంబ్రాలను తాకితేనే ఎంతో పుణ్యమని భావిస్తారు. అటువంటిది సాక్షాత్తు ఆ జానకిరాముడి కళ్యాణానికి వినియోగించే కోటి గోటి తలంబ్రాలను తమ గత 4 ఏళ్ల నుంచి ఖమ్మం నగరంలోని శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి పంపుతోంది. ఎంతో నిష్ఠతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు. కోటి గోటి తలంబ్రాలు ఒల్చి కళ్యాణ వేడుకలకు తరలిస్తూ స్వామివారి సేవలో పునీతులవుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
శ్రీరామనవమిని పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుంచి కూడా అటు శ్రీరాములు అంటే రాములూరి కళ్యాణానికి ప్రత్యేకంగా మహిళలు అటు గోటి తరంబ్రాలను కూడా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, అదేవిధంగా వివిధ గ్రామాలకు సంబంధించిన వారంతా కూడా ప్రత్యేకంగా అంటే ఈ గోటి తరంబ్రాలను గోటి ద్వారా వెలిసి అటు రాముల వారి కళ్యాణానికి అయితే తరలిస్తారు. ఆ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలోని శ్రీ బాలాజీ సేవా సంస్థ ద్వారా కూడా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా కూడా వీటిని అయితే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటికి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లో ప్రత్యేకంగా పూజలు చేసిన అనంతరం మహిళలంతా కూడా వీటిని అంటే ఒక ర్యాలీగా వెళ్తూ కూడా అక్కడికైతే అయితే 4వ తారీఖు జరగాల్సినటువంటి శ్రీరామనవమి కళ్యాణ వేడుకకు కూడా వీటిని తరలించేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే మహిళలంతా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో వీటిని అయితే అంటే ఒలిసి అటు తరలించేందుకైతే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా కళ్యాణానికి ఎటువంటివి అంటే తల్లిదండ్రుల నుంచి కూడా అటు అంటే తరంబ్రాలు వచ్చే విధంగా కూడా వీరైతే ప్రత్యేకంగా చీర సారే అదే విధంగా ప్రతిదీ కూడా తీసుకెళ్తూ కూడా వారైతే తమ భక్తిని చాటుకుంటున్నారు. ప్రత్యేకంగా ఉపవాసాలు ఉంటూ వీటిని ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా శ్రీ బాలాజీ సేవా సంస్థ ద్వారా కూడా ప్రత్యేకంగా వీరంతా కూడా ట్రస్ట్ ద్వారా కూడా ప్రత్యేకంగా వీరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇటు ఇలా నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి సంస్థకు సంబంధించినటువంటి మహిళలు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు ఏంటి అనే విషయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి, ఎప్పటి నుంచి ఇటువంటి గోటి తరంబ్రాలు అటు భద్రాచలం తరలిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు వడ్డే లక్ష్మి, శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలిని. మేము అసలు ఫస్ట్ మేము తలంబ్రాలు ఒలిచే ప్రోగ్రామ్ కాదండి మాది. అసలు ఫస్ట్ గా మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము సేవా సమితి పెట్టుకున్నదే మేము సేవలు చేయడానికి, పలు ఆలయాల్లో సేవలు చేద్దామనే ఉద్దేశంతో ఆ కాన్సెప్ట్ తో పెట్టుకున్నాము. అలానే భారతదేశం అంతా తిరుగుతూ చేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నాము. ప్రజెంట్ గా ఇప్పుడు 5 రాష్ట్రాల్లో మాత్రం సేవలు చేస్తున్నాము. గత 4 సంవత్సరాల నుంచి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి లోక కళ్యాణం కోసం కోటి గోటి తలంబ్రాలు, అంటే గోటితో ఒలిచేయి మాత్రమే గోటి తలంబ్రాలుగా వాటిని అంటున్నారు. ఆ గోటి తలంబ్రాలు 4 సంవత్సరాల నుంచి కూడా మేము ఒలుస్తున్నాము. ఈ ఒలిచేటప్పుడు మాత్రం ఆడవాళ్లు గాని మగవాళ్ళు గాని అందరూ పలు నిష్ఠలతోటి శ్రీరామ జయరామ అనే రామనామ జపంతోటి చక్కగా ఒలుస్తున్నారు. గత సంవత్సరం మేము కింటా 18 కేజీలు రామయ్య సన్నిధికి తలంబ్రాలుగా ఇచ్చాము. ఈ సంవత్సరం మాత్రం 4 టాల ఒడ్లు మాత్రము పంచాము. మేము వరి ఒడ్లు కూడా మేము ఎలా తీసుకొస్తున్నామంటే కొండకుడుమ అనే గ్రామంలో వైరా మండలం నుంచి అక్కడ నాటు వేసి కోత కోసి అక్కడ తయారు చేసుకొని ఒడ్లు తీసుకొచ్చి 2 రాష్ట్రాల్లో కూడా పలు దేవాలయాల్లో భక్తులకు అందించి మళ్ళీ వాటిని బియ్యంగా సేకరించి ఈ తలంబ్రాలను ఇక్కడ ఖమ్మం శ్రీ కమాన్ బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం ఇక్కడ పూజలు చేసి ఇక్కడి నుంచి శోభాయాత్రగా పర్ణశాల రామాలయం వరకు వెళ్లి అక్కడ ఉంచి మరుసటి రోజు భద్రాచలం తీసుకువెళ్లి ఆలయ అధికారులకు అప్పచెప్పి వస్తున్నాము. అలానే మహిళలందరూ కూడా చాలా భక్తి, ఎంత భక్తి అంటే మామూలుగా కాదు. పొద్దున్నే శుభ్రంగా స్నానాలు చేసి ఇంట్లో పూజలు చేసుకొని రామనామ జపంతో ఒలిసి వాళ్ళ ఇళ్లలో మళ్ళీ మాకు ఇవ్వడానికి కూడా వాళ్ళు ఇంట్లో పూజలు చేసుకొని వాళ్ళ ఇంట్లో పూజ చేసిన తర్వాతనే బియ్యాన్ని మాకు ఇస్తున్నారు. అంటే ఎంత భక్తి ఉన్నదో చూడండి. అయోధ్యలో రామయ్యను ప్రతిష్ఠించిన తర్వాత జనాలు ఎట్లున్నారంటే, అబ్బో నా రాముడు, నేను హిందూ మతాన్ని గౌరవిస్తున్నా, నాది హిందుత్వం అనేది నర నరాల్లో పాకిపోయింది. నిజంగా అండి, మనము 500 సంవత్సరాల నిరీక్షణ మనకి అయోధ్య రామయ్య అక్కడ నిలబడి ఉన్నాడు. బాబ్రీ మసీదుని కూలగొట్టి అయోధ్య రామయ్య అక్కడ నిలబడినాడు. అక్కడికి వెళ్ళి చరిత్ర పుటాల్లోకి వెళితే నిజంగా హిందుత్వాన్ని కాపాడుకోవాలి, హైందవ సైన్యాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే వాళ్ళు మనల్ని హిందువులని ఎలా శిక్షణగా ఎంత ఇబ్బందులు పెట్టారంటే.
ప్రధానంగా ఎప్పటి నుంచి కూడా ఇటువంటి తరంరాలు తరలిస్తున్నారు? ప్రధానంగా దీనికి సంబంధించి మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
జై శ్రీరామ్. మా శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఖమ్మం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మా సేవా సమితి సభ్యులతో గత 4 సంవత్సరాలుగా భద్రాచలం శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి కోటి కోటి తరంరాలు భక్తి శ్రద్ధలతో రాష్ట్రం నలుమూలల నుంచి వివిధ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ భక్తులతో రామనామ జపంతో స్వామివారిని స్మరించుకుంటూ కోటి కోటి తరంరాలు తయారు చేసి వాటిని ఆయా గ్రామాలలో దేవాలయాలు పూజలు నిర్వహించి అన్ని సేకరించి ఖమ్మం నడిబొడ్డునటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ రోజు ప్రత్యేక పూజలు ఈ కోటి కోటి తరంరాలు జరిపించి సాయంత్రం 5 గంటలకు శోభాయాత్రగా ఇందిరానగర్లో ఉన్నటువంటి రామాలయం గుడిలో వరకు వెళ్ళి అక్కడ మళ్ళీ రామాలయంలో పూజలు జరిపించి మరుసటి రోజు భద్రాచలం వెళ్ళి ఆలయ అర్చకులు అధికారుల ముందు సమర్పించడం జరుగుతుంది.
ఇలా మాకు అంటే సమర్పించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ప్రధానంగా మీరు చెప్పండి అమ్మా, ఈ కార్యక్రమం ఈ క్రతువులో మీరు ప్రధానంగా పాల్గొంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
మేము శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితిలో సభ్యులమండి. చాలా ఆనందం, ఎందుకంటే గోటి గోటి తరంబ్రాల శోభాయాత్ర మేమంటూ పాల్పంచుకో రెండు రాష్ట్రాల తెలుగు ఆడపడుచులందరూ కూడా ఉదయాన్నే లేచి చక్కగా రోజు దీపారాధన చేసుకొని వడ్లను పూజ చేసుకొని ఒలుస్తూ రామ రామ అంటూ రామజపం చేస్తూ గోటి తరంబ్రాలు ఒలిసి అవి ఇక్కడ నుంచి శ్రీ లక్ష్మీ బాలాజీ సేవ తరపున భద్రాచల రామయ్య వారికి సమర్పించడం, రాముల వారి కళ్యాణంలో మేము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పాత్రలం కావడం ఎంతో ఆనందకరంగా ఉందండి.
శ్రీరాము అంటే ఒడ్లు ఒలుపు శ్రీరాముని పిలుపు నేపథ్యంలోనే ఇదంతా మీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సంస్థ ద్వారా కూడా అంటే సమితి ద్వారా కూడా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి తరలించడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఆలయ ఏదైతే సనాతన ధర్మాన్ని కాపాడేందుకు కూడా ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం మా ప్రోత్సహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇవన్నీ అంటే శ్రీరామ నవమికి తరలించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని అయితే వారు అయితే మహిళలు అయితే ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతిరోజు కూడా ప్రత్యేకంగా పూజలు చేసి ప్రత్యేక అభ్యంగ స్థానాలతో కూడా వీటిని అయితే ఒలుస్తూ అటు శ్రీరామ నవమికి అంటే జరిగే కళ్యాణానికి మేము ఒలిసినటువంటి తరంబ్రాలు ఉపయోగించడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అయితే మహిళలు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఉపేంద్ర.